ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును సేవించుడు.
తీవ్రత గలవారై ప్రభువును సేవించు.
హల్లెలూయా. ఏమంటున్నాడు? ఆసక్తి విషయంలో ఎలా ఉంటుందంట? మాంద్యులు అంటే ఆసక్తి విషయంలో మీరు ఎప్పుడు కూడా మబ్బు ఉండకూడదు. మాంద్యులు అంటే మబ్బుతనం, మాంద్యులు అంటే ఆసక్తి లేనితనం. కానీ ఆసక్తి విషయంలో ఎలా ఉండమంటున్నాడు? ఆత్మ యందు తీవ్రత కలిగి ప్రభువును సేవించండి. ఆత్మలో ఒక ఉజ్జీవం ఉండాలి. దేవుని ఆరాధించుటలో, ఏమైనా దేవుని మందిరానికి వచ్చుటలో ఆసక్తి కనపరచాలి. ఆసక్తిగా మనం ఎల్లప్పుడూ ఏం చేయాలి? ఆత్మను పురికొల్పుకోవాలి. మనలో ఆత్మ శరీరం రెండు ఉంటాయి. ఈ రెండింటికి అసలు పడదు. ఆత్మ అంటే శరీరం పడదు, శరీరం అంటే ఆత్మ పడదు. ఈ రెండు కూడా విరోధం. కానీ వాటిలో ఏమంటాడంటే భక్తుడు, ఆత్మ ఏంది ఎలా ఉండాలి? తీవ్రత కలిగి ఉండాలి. ఎప్పటికప్పుడు ఆత్మను పరిశుద్ధపరచుకోవాలి. ఎప్పటికప్పుడు ఆత్మలో మనము పరవశిస్తూ ఉండాలి. ఆరాధనలో పరవశిస్తూ ఉండాలి. ఎప్పటికప్పుడు దేవునిలో బలముగా నిలబడాలి. మాంద్యులు అవ్వకూడదు. ఆసక్తి మనలో తగ్గకూడదు. మొదట్లో ఎంత ఆసక్తి ఉందో చివరిలో కూడా అదే ఆసక్తి ప్రభు దయచేయునుగాక. హల్లెలూయా. అదే ఆసక్తి మనం కనపరచాలండి. ఆ ఆసక్తి మనలో ఉంటే దాన్ని బట్టి ఏం చేస్తాడు దేవుడు? ఆనందిస్తాడు. ఆసక్తితో ఏది చేసినా ప్రభు కొరకు ఆసక్తి కలిగి చేయాలి, ఆశ కలిగి చేయాలి. ఇది నా ప్రభు కొరకు చేస్తున్నాను, ఇది నా ప్రభు కొరకు అని ప్రతి దాంట్లో కూడా ఆశ కలిగి ఉండాలి. అందుకే ప్రభు మా ప్రతి ఒక్కరిలో కూడా ఏం చూస్తాడంటే ఆశను చూస్తాడు ఆయన. నన్ను ఆసక్తిగా ఆరాధిస్తున్నారా, ఏదో వస్తున్నా పోతున్నా అన్నట్టుగా ఉన్నారా అని చెప్పి దేవుడు ఆలోచన చేస్తూ ఉంటాడు. కానీ ఎల్లప్పుడూ కూడా మనం ఆత్మలో ఎలా ఉండాలి? ఆసక్తి కలిగి ఉండాలి. కానీ శరీరం సహకరించదు. శరీరం ఏం చేస్తుంది? ఏ వద్దులేరా అంటారు. మనం ఏం చేయాలి? ఆత్మలను బలపరుచుకోవాలి. ఆత్మలను ఎప్పటికప్పుడు బలపరుచుకొని ఆత్మలో తీవ్రత కలిగి ఉండాలి. ఈ రెండింటి విరోధమే అయినప్పటికీ కూడా దేవుడు కృపనిస్తాడు, దేవుడు శక్తినిస్తాడు, దేవుడు బలమునిస్తాడు. ప్రభువా, నేను ఆత్మలో బలంగా ఉండాలా, నేను ఆత్మలో ఎక్కడ కూడా పడిపోకూడదు, నేను ఆత్మలో ఎక్కడ కూడా వెనుదిరగకూడదు, నీ విషయంలో నేను ఆశ కలిగి ఆసక్తి కలిగి నన్ను నిలబెట్టయ్యా అని దేవునిని అడగగలిగితే దేవుడు ఖచ్చితంగా ఆశతో ఆశపడిన ప్రాణాన్ని ఏం చేస్తాడన్నా తృప్తిపరుస్తాడు. హల్లెలూయా. మన దేవుడు ఎలాంటి వాడంటే ఆశ కలిగిన ప్రాణాన్ని ఏం చేస్తాడండి? తృప్తిపరుస్తాడు. ఏదైనా దేవుని కొరకు నిర్ణయం తీసుకుంటే ఎంత మురిసిపోతాడో. హల్లెలూయా. మనం ఇంకా చేసింది లేదు, ఇడిచింది లేదు. ప్రభా నేను ఇట్లా ఉంటానంటే చాలు మురిసిపోతాడు ఆయన.
మురిసిపోతూ సంతోషిస్తాడండి. ఆహా, మన నిర్ణయాన్ని చూసి ఆనందించే దేవుడు, నీ ఆశను చూసి ఆనందించే దేవుడు, నీ ఏ విషయంలో ఆసక్తి కలిగి ఉన్నావో, దేనిలో నువ్వు ఇష్టపడతావో బిడ్డరా, అది మంచి విషయంలో అయితే దేవుడు ఖచ్చితంగా నేను ఒక స్థితికి తీసుకొస్తాను ఆయన. నీ ఆశ మంచిదైతే, నీ ఆసక్తి మంచిదైతే దేవుడు ఖచ్చితంగా దానికి సపోర్ట్ చేస్తాడు, సపోర్ట్ చేస్తాడు, బలపరుస్తాడు, నిన్ను ముందుకు నడిపిస్తాడు ఆయన. మన దేవుడు ఎలాంటి వాడు తెలుసా అండి? మంచి దేవుడు ఆయన, మంచి దేవుడు, మంచి చెయ్యువాడు ఆయన. హల్లెలూయా. ఆయనలో ఏ దుర్నీతి కూడా లేదు, పాపము లేని పరిశుద్ధుడు ఆయన, ఎవరికి కూడా హాని చేయని దేవుడు. మంచి విషయాల మీద ఆసక్తి కలిగి నువ్వు ముందుకు నడిపించగలిగితే బిడ్డల దేవుడు ఖచ్చితంగా ఏం చేస్తాడండి? మనం నడిపిస్తాడు. ఆ దిశగా మనం దేవుని బిడ్డలంగా, దేవుని ఆరాధిస్తున్న వారంగా మనం ఇతరులు ఏం చేయాలండి? బలపరచాలి, మంచి చేయాలి, సహాయం చేయాలి, మంచి మాటలు నాలుగు మంచి మాటలు చెప్పాలి. అఫ్కోర్స్ వాడు వినకపోయినా పర్వాలేదు, చెప్పడం మన బాధ్యత. అసలు ఎట్లయిందండి లోకము, మంచి చెప్పినట్టు తక్కువ చేస్తా ఉన్నారు. మంచి చెప్తే మనకి ఏదో ముళ్ళ మీద కుసిని పెట్టినట్టు ఉంటుందండి. హల్లెలూయా. మేము తాగుతురా పోతామంటే వాడికి హార్ట్ అటాక్ వచ్చి ఆడే చనిపోయినట్టు ఉంటుంది. తాగితే ఆరోగ్యం పాడవుతుంది, వద్దురా నాయన తాగొద్దురా, కుటుంబాన్ని చూసుకోరా, కుటుంబం ఉందిరా, పిల్లలు ఉన్నారా, నువ్వు చనిపో తాగి తాగి నువ్వు చనిపోయిన వాళ్ళ పరిస్థితి ఏమిరా అంటే అబ్బాయి అసలు పట్టించుకోరు. ఒక్కసారిగా ఆ ఊపిరితిత్తులు దెబ్బ తింటాయనుకో, దెబ్బకు మంచిగా పడితే అప్పుడు గుర్తొస్తుంది. అప్పుడు గుర్తొస్తే ఏం చేస్తారు? ఏం చేయలేము కదండి. చేతులు కాళ్ళకి ఆకులు పట్టుకుని ఏం ప్రయోజనం? అవునా కదా? పెద్దలు సామెత చెప్తారు, చేతులు కాళ్ళకి ఆకులు పట్టుకోరాదంట, ప్రయోజనం లేదు. మనం బ్రతికుండగానే మన క్రియలు మంచివై ఉండాలి. బ్రతికుండగానే మన కుటుంబాలు కట్టుకోవాలి, బ్రతికుండగానే మన బిడ్డలను కట్టుకోవాలి, బ్రతికుండగానే మన కుటుంబాలను మనము దేవునిలో నిలబెట్టుకోవాలి, బ్రతికుండగానే సమాజానికి మేలుకరంగా మనం మార్చబడాలి, బ్రతికుండగానే నలుగురికి మంచి చేస్తే దేవుడు నిన్ను బట్టి ఆనందిస్తాడు. ఆయన గట్టిగా చప్పట్లు కూడా కాదు. హల్లెలూయా. ఏం చేస్తాడండి? మనల్ని బట్టి ఆనందిస్తాడు, సంతోషిస్తాడు.